నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా అవతరిస్తున్నటువంటి సందర్భంలో రాజధాని అమరావతి విజయవాడ నగరం రామవరప్పాడులో ప్రైమ్ లొకేషన్లో గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి two B H K luxury apartment flats ready to occupy సిద్ధంగా ఉన్నాయి. మీరు పాలు పొంగించుకొని గృహప్రవేశం చేసుకోవడం ఒక్కటే ఆలస్యం. రండి, ఈ యొక్క టూ బెడ్రూమ్ ఫ్లాట్స్ రామవరప్పాడులో ఉన్నాయి. మీరు మాకు డైరెక్ట్ కాల్ చేయండి. మీకు మేము two bedroom flats east face, west face రెండు ఉన్నాయి. ఒకసారి మనం చూద్దాం. ఇదిగోండి, ఇది హాల్లో అందంగా తీర్చిదిద్దబడినటువంటి టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. మొత్తం టోటల్ హెవీ వుడ్ మరియు లామినేషన్తో చేసినటువంటి మల్టీ కలర్ అందంగా ఉన్నటువంటి టీవీ యూనిట్ చూస్తున్నారు. ఇది హాల్ అన్నమాట. ఈ హాల్లో టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ లో ఎల్ షేప్ లో సోఫా వేసుకోవచ్చు. Six to eight seater six to eight seater sofa అనేది ఇక్కడ వస్తుంది. హాల్ కూడా స్పేషియస్ గా ఉంది. టూ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లో కూడా అందంగా హెవీగా స్లైడింగ్ టైప్ లో కబోర్డ్లు అనేది ఇవ్వడం జరిగింది. లోపల బీరువా పెట్టుకోవచ్చు. ఇక్కడ బట్టలు అది పెట్టుకోవడానికి కూడా కబోర్డ్స్ అనేది అందంగా చేయడం అనేది జరిగింది. పైన కూడా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బే విండో, ఇక్కడ కూడా కబోర్డ్స్. ఇక్కడ చూస్తే సిక్స్ బై సిక్స్, ఈ మాస్టర్ బెడ్రూమ్ లో six by six king size bed కూడా వేసుకోవచ్చు. దీనికి అటాచ్డ్ గా దీనికి అటాచ్డ్ గా బాత్రూమ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్. ఈ యొక్క కిడ్స్ బెడ్రూమ్ లో ఈ కిడ్స్ బెడ్రూమ్ లో డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఏదైతే మాస్టర్ బెడ్రూమ్ లో అప్లై చేసినటువంటి కలర్స్ ఇక్కడ అప్లై చేయకుండా ఇక్కడ డిఫరెంట్ కలర్స్ అనేది అప్లై చేయడం జరిగింది. ఈ కబోర్డ్ కూడా హెవీ వుడ్ తో చేయడం జరిగింది. కబోర్డ్స్ కూడా చాలా అందంగా స్ట్రాంగ్ గా ఈ బిల్డర్ చేయడం అనేది జరిగింది. దీనికి కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. ఇక్కడ చూస్తే బాల్కనీ, ఇక్కడ రెండు కుర్చీలు వేసుకొని సాయంత్రం ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఆస్వాదించవచ్చు. పీస్ఫుల్ ప్రైమ్ ఏరియా కాబట్టి మనం కిచెన్ లోకి వెళ్దాం. ఈ కిచెన్ లో కూడా total double colour maroon and green double colour తో మొత్తం టోటల్ కబోర్డ్స్ అనేది చేయడం జరిగింది. ఈ డబల్ కలర్ పెట్టడం వల్ల టోటల్ అట్రాక్టివ్నెస్ అనేది వచ్చింది. ఈ కిచెన్ అంత టోటల్ అప్డేటెడ్ గా మోడలర్ కిచెన్ అనేది చేయడం అనేది జరిగింది. ఈ కిచెన్ వర్క్ మనం కబోర్డ్ వర్క్ చూసాం కదా, మనం వాష్ ఏరియాని పరిశీలిద్దాం.
ఇక్కడ చూస్తే వాష్ ఏరియా. ఈ వాష్ ఏరియాలో చూస్తున్నారు కదా, మొత్తం టోటల్ ప్రైమ్ లొకేషన్. చుట్టూరు జనావాసాల మధ్యలో, అపార్ట్మెంట్స్ మధ్యలో, రామవరప్పాడులో ప్రైమ్ లొకేషన్లో గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి two B H K flats, east face, west face కలవు. Any enquiry, call me.